హిమాలయాల్లో మాత్రమే పూసే Original brahmakamalam పువ్వుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే చాలా సార్లు చూసాను. ఈ పువ్వులు పూసేటప్పుడు ఉత్తరాఖండ్ వాసులు ఒక పెద్ద పండుగలా కూడా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరము కూడా భాద్రపద మాసంలో ఓన్లీ ఒక్కసారి మాత్రమే ఇవి పూస్తాయి. భాద్రపద మాసంలో వచ్చే అష్టమి రోజున దాన్ని నందాష్టమి అని, రాధాష్టమి అని కూడా అంటారు. ఆ రోజున ప్రతి గ్రామం నుంచి కూడా నలుగురు పండితులు ఈ పువ్వులనైతే కోసుకొని తీసుకువస్తారు. అలా వెళ్ళిన వాళ్ళకి కొన్ని నియమాలు కూడా ఉంటాయి. రెండు రోజుల ముందే బయలుదేరుతారు. వీళ్ళు చెప్పులు లేకుండానే హిమాలయాల వరకు కూడా నడుచుకునే వెళ్తారు, గ్రామం నుంచి ఎంత దూరమైనా సరే. ఈ పువ్వులు అష్టమి రోజున తెచ్చేంత వరకు కూడా ఆ మూడు నాలుగు రోజులైనా సరే ఒంటిపూట మాత్రమే భోజనం చేస్తారు. మధ్యలో కాలకృత్యాలు ఏవైనా వస్తే గనక ఆ హిమాలయాల్లో ఉండే మంచు కంటే చల్లని నీళ్లతోనే స్నానం ఆచరించి అప్పుడు మాత్రమే పువ్వుల్ని మళ్ళీ ముట్టుకుంటారు. తెచ్చిన రోజున గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విధంగా పెట్టిన తర్వాత అందరూ కూడా పూజలు చేసి చివరిగా ఆ గ్రామంలో ఉన్న కులదేవత భగవతీ మాత ఆలయానికి వెళ్ళి పూజలు చేసిన తర్వాత అందరూ కూడా ఈ పుష్పాలని తీసుకుంటారు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.